Hero Nitin 2002లో తేజ గారు డైరెక్ట్ చేసిన జయం అనే మూవీతో తెలుగు వెండితెరకి హీరోగా పరిచయం అయ్యాడు. ఆ మూవీ సూపర్ సక్సెస్ అయింది. భారీ విజయాన్ని అందుకున్న నితిన్ ఇక స్టార్ హీరో అయిపోతాడు అనుకున్నారు. కానీ ఆ తర్వాత ఎన్ని సినిమాల్లో నటించినప్పటికీ ఇంతవరకు ఇన్ని సంవత్సరాల్లో అంతటి విజయం అయితే నితిన్ చూడలేదనే చెప్పాలి. త్వరలోనే తమ్ముడు, రాబిన్ హుడ్ అనే మూవీస్తో మన ముందుకి రాబోతున్న నితిన్కి సక్సెస్ దక్కాలని కోరుకుందాము. ఇక ఇతని పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే 5 సంవత్సరాలు ప్రేమించిన శాలిని కందుకూరి అనే అమ్మాయిని 2020లో పెళ్లి చేసుకున్నాడు. శాలిని సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. కానీ రీసెంట్ టైమ్స్లో పెద్దగా సోషల్ మీడియాలో కనిపించడం లేదు. దానికి కారణం తాను త్వరలోనే తల్లి కాబోతోంది. 41 సంవత్సరాల నితిన్ తండ్రి కాబోతున్నాడు. ఈ గుడ్ న్యూస్ని వారు అఫీషియల్గా అయితే ఇంతవరకు అనౌన్స్ చేయలేదు. కానీ నిన్న ఇండియా వరల్డ్ కప్ సాధించిన సందర్భంగా సంతోషంతో నితిన్ ఫ్యామిలీ అంతా సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. ఆ సెలబ్రేషన్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఇందులో శాలిని బేబీ బంప్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఈ పిక్స్కి ఎంతోమంది కంగ్రాచులేషన్స్ నితిన్ అన్న అని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఈ వీడియోలో ఆ ఫొటోస్ని మీరు కూడా చూసేయండి. త్వరలో పేరెంట్స్ కాబోతున్న నితిన్ శాలిని కంగ్రాట్స్ తెలపాలంటే వీడియో లైక్ చేసి కామెంట్ చేయండి.